Next combination of sarees చూద్దామండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి dark blue with red combination. చాలా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. యాక్చువల్గా ఈ sarees నా ఓన్ డిజైనింగ్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్తో పట్టు శారీ లుక్ ఉండేలాగా సెమీ పట్టు sarees అయితే చేయించడం జరిగింది. ఇన్ కేస్ మన దగ్గర అవైలబిలిటీ మిస్ అయితే వేరే దగ్గర ఈ శారీ దొరకదు, ఇంపాసిబుల్. ఎందుకంటే మనమే రెడీ చేయించాము. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా సరే రెడీ చేపించిస్తానండి. 1000 పీసెస్ కావాలి అన్నా సరే రెడీ చేపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ అవైలబుల్లోనే ఉన్నాయి. అవైలబుల్గా ఉన్నవి బుక్ చేసేసుకోండి. Dark blue with red combination అసలు ఎంత అంటే అందరికీ ఈ ప్రైజింగ్ అందరికీ తీసుకునేలాగా ఉండాలి అని చాలా రీజనబుల్ ప్రైస్లో చిన్న మార్జిన్ పెట్టుకొని చేశానండి. చాలా నచ్చి చేశాను. ఓకే, నిజంగా చాలా నచ్చి చేశాను. సో మంచి ప్రైజింగ్ ఇస్తున్నా, బిలో 1000 రూపీస్లో మంచి కలెక్షన్ అనమాట. Dark blue with red combination, excellent combination అండి. సో శారీ లుక్ చూస్తే చాలా బాగుంది కదా. డార్క్ బ్లూ అండ్ రెడ్ గ్రాండ్గా ఉంది, రిచ్గా ఉంది, సెమీ పట్టు శారీ. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాం, చాలా చాలా గ్రాండ్గా ఇచ్చాం పళ్ళు కూడా. సో బాగుంది కదా. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసేయండి. ఇంత మంచి కలెక్షన్ చేపిస్తాము, ఎన్నైనా చేపిస్తాము. బట్ మళ్ళీ రావాలి అంటే కొంచెం టైం టేకింగ్ కదా. సో ఉన్నప్పుడే ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. Dark red with blue combination చాలా చాలా బాగుందండి. గ్యాప్ బార్డర్ విత్ పీకాక్ డిజైన్తో. సో ఈ డిజైన్ 1000% ఎవరి దగ్గర లేదు. ఈ విషయం అయితే నమ్మాల్సిందే. నిజానికి చెప్పాను కదా, మా హస్బెండ్ కూడా నమ్మలేదు నేను చేయించాను అనేసి. అంటే అదేంటి శారీ ఎలా చేయించావు అలా అన్నారనమాట. సో కంప్లీట్గా డిజైన్ మొత్తం నేనే ఇచ్చి చేయించుకున్నాను. సో రీజనబుల్గా కూడా చేయించాను. చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుంటుంది. మీరు పెట్టిన ప్రైస్కి 3 టైమ్స్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, అది మాత్రం ష్యూర్. మంచి కలెక్షన్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Dark blue red combination, dark red combination.
Next collection grey with pink కాంబినేషన్లో ఒక సూపర్ హిట్ శారీ అనమాట. So grey with pink combination చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. సో ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ అనమాట. బార్డర్ చాలా బాగుంది. సో స్మాల్ క్రషింగ్ ఉంటుంది శారీలో వచ్చేసి. సో జరీ లైన్స్ అనమాట, స్క్వేర్లో జరీ లైన్స్, మంచి grey and pink combination. Design కూడా చాలా బాగుంది కదా, సూపర్గా ఉందండి డిజైన్ చూసిన. సో ఇది వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు, పింక్ అండ్ గ్రే కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి. Grey and pink combination. So next combination చూద్దామండి. అసలు ఎంత బాగుందో తెలుసా కాంబినేషన్. నిజంగా మీ దగ్గర ఈ కాంబినేషన్ ఉందా? 100% ఉండదు. ఛాలెంజ్ చేద్దాం, లేకపోతే డెఫినెట్గా తీసుకోవాలి. మరి ఉంటే ఇన్ కేసు ఉంటే తీసుకోకండి, నేను ఎక్కడ ఫ్రీగా ఇస్తాను కమిట్ అయ్యేది, అసలే మా మార్జిన్స్ తక్కువ. Just joking. నిజంగా శారీ అయితే చాలా బాగుంది, లుక్ అయితే శారీ ఎక్సలెంట్గా ఉంది. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్, అసలు శారీ కాంబినేషన్ చూస్తుంటే భలే అనిపిస్తుంది. New colour combination. So చక్కగా న్యూ కలర్ కాంబినేషన్ అండి. మన దగ్గర అయితే 100% ఉండి ఉండదు. సో న్యూగా వచ్చినప్పుడు డెఫినెట్గా పర్చేస్ చేయాలి, లేదు అంటే మళ్ళీ న్యూ కలర్ మిస్ అవుతాం కదా. ఫుల్ గ్రాండ్గా ఉంది. బాటిల్ గ్రీన్ నా ఫోన్లో కొంచెం లైట్గా పడుతుంది, బట్ మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి సూపర్గా బాటిల్ గ్రీన్ అనమాట. నా ఫోన్లో కొంచెం బాటిల్ గ్రీన్ లైట్గా పడుతుంది, డార్క్ బాటిల్ గ్రీన్ ఎక్సలెంట్ ఉంది కాంబినేషన్, అస్సలు మిస్ అవ్వద్దు. సీరియస్లీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, కొత్తగా ఉంది నాకైతే. ఓకే, మీకు కూడా కొత్తగా అనిపిస్తే నచ్చితే అడ్మిన్కి ఇప్పుడే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. వన్ మోర్ టైం బాగుంది కదా. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి green, mehndi green, mehndi green with red combination అనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. సో విత్ జరీ బార్డర్, బార్డర్కి వచ్చేసి ఈ విధంగా జరీ బార్డర్. సో ఏ శారీకి ఆ శారీ అండి, ఈ శారీ బాగుంది ఆ శారీ బాగాలేదు అన్నట్టు లేదు. ఇందులో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, ఫేమస్ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. సో ప్రతిదీ చాలా బాగుంటుంది. ఈ డిజైన్ చాలా హిట్ అయింది. సో ఫుల్ రీస్టాక్ అయితే చేసేసాము. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Green, mehndi green with red combination.
చాలా బాగుంది కదా. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. లేట్ చేయొద్దు, స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ పెట్టాలి, ఆర్డర్ ప్లేస్ చేసేయాలి. నెక్స్ట్ శారీ అండి. అసలు ఈ sarees కోసం అందరూ వెయిటింగ్ అనమాట. సో ఫుల్ రెస్పాన్స్ వచ్చిన శారీ. ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో విత్ గ్రాండ్ పళ్ళు అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా న్యూ డిజైన్. ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కదా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీస్టాక్కి టైం పడుతుంది. రైట్ now ready ఉన్నాయి sarees అయితే. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ కదా శారీ. సో శారీ లుక్ చాలా చాలా బాగుంది కదా. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. పింక్ అండ్ లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ కదా ఇది. ఫుల్ సాఫ్ట్ ఉందండి శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంది. చెక్ చేసి ఇప్పుడే ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. So next combination new combination అండి. డెఫినెట్గా ఈ కాంబినేషన్ మీ దగ్గర లేదు కదా, ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మంచి colour combination, onion pink with sky blue combination అనమాట. సో ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నప్పుడు మంచి లుక్ అయితే వస్తుంది, ఫేస్ గ్లోగా కూడా కనిపిస్తుంది అనమాట, విత్ జరీ బార్డర్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ క్యాటలాగ్ చాలా బాగుంది అండ్ అందుకే ఇంత రెస్పాన్స్ వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి శారీలో అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. సో పళ్ళు పార్ట్ స్మూత్ ఉంటుంది sari. Mugda silk with small crushing ఉంటుంది శారీలో, విత్ జరీ అన్నమాట. Zari lines with zari border ఉంటుంది. సో మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది కదా. So Anand blue combination, Anand blue with pink combination అన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి sarees అయితే. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. గ్రాండ్ పళ్ళు,